Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో బలమైన స్పిన్ బౌలింగ్ కలిగి ఉన్న టాప్ 10 టీమ్స్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక నెంబర్ 10 టీం వచ్చేసి మరి అక్కడ RCB. మరి RCB దగ్గర ఉన్న బౌలర్స్ వచ్చేసి అక్కడ మరి మెయిన్గా కరణ్ శర్మ అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్. మరి కరణ్ శర్మ మనం చూసినాం, మన లాస్ట్ సీజన్లో ఘోరంగా అంటే ఘోరంగా రన్స్ అయితే లీక్ చేసిండు. ఆడిన 7 మ్యాచ్లో 10 వికెట్లు తీసినా కానీ అక్కడ ఎకనమీ మాత్రం చాలా చాలా హైగా ఉంది. దాదాపు ఓవర్కి 11 రన్లు అయితే ఇచ్చిండు. ఇక మరోవైపు గ్లెన్ మ్యాక్స్వెల్ 14 మ్యాచ్లో 3 వికెట్లు మాత్రమే తీసిండు. ఎకానమీ కూడా దాదాపు 9 ఉంది. ఇక వీళ్ళకు బ్యాకప్గా చూసుకుంటే మరి అక్కడ మైపల్ లోమ్రోడ్ ఉన్నాడు, మయాంక్ దగ్గర ఉన్నాడు, స్వప్నిల్ సింగ్ ఉన్నాడు, హిమాన్షు శర్మ ఉన్నాడు. మరి వీళ్ళతోని RCB ఎంతవరకు ముందుకు వెళ్తా అనేది చూడాలి ఈ సీజన్లో. ఇక నెంబర్ 9 టీం వచ్చేసి Mumbai Indians. మరి Mumbai Indians దగ్గర మరి 4 ఓవర్లు వేసే బౌలర్ ఒక్కలే కనిపిస్తుంది మరి అక్కడ పీయూష్ చావ్లా. మరి పీయూష్ చావ్లా మినహాయిస్తే మరి ఎవరు కూడా అక్కడ రెగ్యులర్గా 4 ఓవర్లు వేసే బౌలర్ అయితే మనకి కనిపిస్తలేడు. కాబట్టి మరి ఈ సీజన్లో వీళ్ళు ఏ విధంగా రాణిస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి బ్యాకప్గా చూసుకుంటే మరి అక్కడ నమన్ ధీర్ ఉన్నాడు, షామ్స్ ములాని, శివాలిక్ శర్మ, మరి అక్కడ కుమార్ కార్తికేయ అండ్ శ్రేయస్ గోపాల్ అయితే ఉన్నారు. మరి వీళ్ళందరితో Mumbai Indians ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మనకు అక్కడ సమస్య కనిపిస్తుంది. నెంబర్ 8 టీం వచ్చేసి Punjab Kings. మరి Punjab Kings దగ్గర మెయిన్ బౌలర్స్ వచ్చేసి అక్కడ రాహుల్ చాహర్, హర్ప్రీత్ బ్రార్ అండ్ లయం లివింగ్ స్టోను. మరి రాహుల్ చాహర్ లాస్ట్ సీజన్లో 14 మ్యాచ్లో కేవలం 8 వికెట్లు మాత్రమే తీసిండు. ఇక హర్ప్రీత్ బ్రార్ అయితే 13 మ్యాచ్లో 9 వికెట్లు తీసిండు అండ్ లయం లివింగ్ స్టోన్ 9 మ్యాచ్లో 2 వికెట్లు మాత్రమే తీసిండు. ఇక వీళ్ళకు బ్యాకప్ చూసుకుంటే సికిందర్ రాజా, తనయ్ త్యాగరాజన్ అండ్ ప్రిన్స్ చౌదరి. వీళ్ళకి రాహుల్ చాహర్ దగ్గర నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కానీ లాస్ట్ సీజన్లో అయితే మరి పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు అనేది చూడాలి. ఇక నెంబర్ 7 టీం వచ్చేసి Lucknow Super Giants. Lucknow Super Giants దగ్గర కూడా ఒకటే ఒక్క బౌలర్ కనిపిస్తుంది మన అక్కడ రవి బిష్నోయి. మరి మిగతారంతా కూడా మరి చాలా చాలా మరి లాస్ట్ సీజన్లో విఫలమైందని చెప్పుకోవచ్చు. కృణాల్ పాండే కానీ అమిత్ మిశ్రా కొన్ని మ్యాచ్లో మంచిగా రాణించినా కానీ మరి అనుకున్నట్టయితే రాణించలేకపోయాడు. ఇక వీళ్ళకు బ్యాకప్గా చూసుకుంటే దీపక్ హుడ్డా, ఎం సిద్ధార్థ అండ్ కే గౌతమ్ ఉన్నాడు. మరి రవి బిష్నోయి లాస్ట్ సీజన్లో 15 మ్యాచ్లో 16 వికెట్లు తీసిండు. ఎకనమీ కూడా డీసెంట్గానే ఉంది. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 6 టీం వచ్చేసి మరి అక్కడ సన్ రైజర్స్ హైదరాబాదు. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర వనిందు హసరంగా ఉన్నాడు, వాషింగ్టన్ సుందర్, మయాంక్ మార్కండే, షాబాజ్ అహ్మద్ ఉన్నాడు. వీళ్ళకు బ్యాకప్గా చూసుకుంటే మరి అక్కడ అభిషేక్ శర్మ, జేవిత్ సుబ్రహ్మణ్యం అయితే ఉన్నాడు. మరి చూడాలి మరి వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో. మరి హసరంగా తెలుసు మనకి ఎలాంటి బౌలరో. మరి అతను IPL కెరీర్ చూసుకుంటే మొత్తం 26 మ్యాచ్లో 35 వికెట్లు తీసిండు. ఎకనమీ కూడా డీసెంట్గా ఉంది. ఒక 5 వికెటాలు ఒక 4 వికెటాలు అయితే ఉంది. ఇక వీళ్ళ దాంట్లో స్పిన్ డిపార్ట్మెంట్ చూసుకుంటే చాలా చాలా పటిష్టంగా ఉన్నది. కాబట్టి మరి వాషింగ్టన్ సుందర్ కానీ హసరంగా ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. లాస్ట్ సీజన్లో మరి మయాంక్ మార్కండే ఒక్కడే మరి అంత మంచిగా రాణించిండు, మిగతా ఎవరు కూడా అంతగా రాణించింది అయితే లేదు.
ఇక నెంబర్ 5 టీం వచ్చేసి Delhi Capitals. Delhi Capitals దగ్గర కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ మెయిన్ బౌలర్స్ కింద వ్యవహరించనున్నారు. వీళ్ళకు బ్యాకప్గా చూసుకుంటే మరి లలిత్ యాదవ్, ప్రవీణ్ దుబే, వికీ ఓస్ట్వాల్ ఉన్నారు. ఇక కుల్దీప్ యాదవ్ లాస్ట్ సీజన్లో 14 మ్యాచ్లో 10 వికెట్లు మాత్రమే తీసిండు. ఇక అక్షర్ పటేల్ కూడా 14 మ్యాచ్లో 11 వికెట్లు మాత్రమే తీసిండు. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళిద్దరు కూడా లాస్ట్ సీజన్లో డిసప్పాయింట్ చేసిల్లని చెప్పుకోవచ్చు. ఎకనమీ పరంగా ఒకే, బట్ వికెట్ల పరంగానే డిసప్పాయింట్ చేసిల్లని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో అయితే ఇద్దరు కూడా మంచి ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 4 టీం వచ్చేసి మరి అక్కడ KKR. KKR దగ్గర వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ, శ్రేయూష్ శర్మ అయితే మెయిన్ బౌలర్స్ కింద వ్యవహరించనున్నారు. మరి చక్రవర్తి అయితే 14 మ్యాచ్లో లాస్ట్ సీజన్లో 20 వికెట్లు తీసిండు. సునీల్ నారాయణ 14 మ్యాచ్లో 11 వికెట్లు తీసిండు. అండ్ శ్రేయూష్ శర్మ 11 మ్యాచ్లో 10 వికెట్లు అయితే తీసిండు. ముగ్గురు కూడా ఎకనమీ డీసెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళకు బ్యాకప్గా చూసుకుంటే మరి అక్కడ అనుకుల్ రాయి, ముజిబుర్ రెహమాన్ అయితే ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ KKRలో మరి ముగ్గురు కూడా మరి కాంపిటేటివ్ Cricket గేమ్ అయితే ఆడలేదు గత కొద్ది రోజుల నుంచి. కాబట్టి మరి వీళ్ళందరూ ఏ విధంగా వికెట్లు తీస్తారు అనేది ఇంట్రెస్టింగ్గా మనకి కనబడుతుంది. ఇక నెంబర్ 3 టీం వచ్చేసి Gujarat Titans. అక్కడ Gujarat Titans అంటేనే మనకు గుర్తొచ్చేది అక్కడ రషీద్ ఖాను 17 మ్యాచ్లో 27 వికెట్లు తీసిండు లాస్ట్ సీజన్లో. ఎకానమీ కూడా చాలా చాలా మంచిగా ఉంది. ఇక ఇతనికి తోడుగా మరి నూర్ అహ్మద్ అండ్ are Sai Kishore కూడా ఉన్నారు. ఇక వీళ్ళ ముగ్గురికి బ్యాకప్గా చూసుకుంటే జయంత్ యాదవ్, రాహుల్ తివాతి అండ్ మానవ్ సుతార్ అయితే ఉన్నారు. ఇక నూర్ అహ్మద్ తెలుసు మనకి, లాస్ట్ సీజన్లో అన్ని మ్యాచ్లు ఆడకుండా అని 16 వికెట్లు అయితే తీసిండు. ఇక సాయి కిషోర్ లాస్ట్ సీజన్లో ఆడకుండా అని అంతకుముందు సీజన్లో మంచిగానే ఇంప్రెస్ చేసిండు. రీసెంట్గా డొమెస్టిక్లో కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళ స్పిన్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా చాలా పటిష్టంగా కనబడుతుంది. ఇక నెంబర్ 2 టీం వచ్చేసి Rajasthan Royals. Rajasthan Royals అంటేనే మనకు గుర్తొచ్చేది అక్కడ చాహల్ అండ్ అశ్విన్. వీళ్ళకి తోడుగా అక్కడ మరి జాంప ఉన్నాడు, అబిద్ ముస్తాక్ ఉన్నాడు, రియాంక్ పరాగ్ ఉన్నాడు. ఇక చాహల్ అయితే 14 మ్యాచ్లో 21 వికెట్లు తీసిండు ఏకంగా. అశ్విన్ అయితే 13 మ్యాచ్లో 14 వికెట్లు తీసిండు. ఇక వీళ్ళిద్దరి ఎకానమీ కూడా చాలా చాలా మరి 7 ఉంది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మరి వీళ్ళ స్పిన్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా చాలా పటిష్టంగా ఉంది. మరి అక్కడ అశ్విన్ అండ్ చాహల్ 12 ఓవర్లు మాత్రం వీళ్ళకు బ్యాంక్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు తోడుగా కూడా ఆడమ్ జంప కూడా స్పిన్ కండిషన్లో ఆడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. వీళ్ళు ముగ్గురు మాత్రం చాలా చాలా డెడ్లీగా మనకి కనబడుతున్నారు. ఇక నెంబర్ 1 టీం వచ్చేసి మరి అక్కడ Chennai Super Kings. Chennai Super Kings దగ్గర Jadeja, Maheesh Theekshana, Mitchell Santner and Moeen Ali, Rachin Ravindra. ఏకంగా చూసుకుంటే మరి ఐదుగురు మరి అక్కడ మనకు బౌలర్లు కనబడుతున్నారు స్పిన్ డిపార్ట్మెంట్లో. 20 ఓవర్లకు 20 ఓవర్లు కూడా మరి స్పిన్నర్లతో ఏపించే సత్తా ఉంది అక్కడ మహేంద్ర సింగ్ ధోనికి. కాబట్టి మరి ఓవర్లో చూసుకుంటే చాలా చాలా పటిష్టంగా కనబడుతుంది. ఇక లాస్ట్ సీజన్లో జడేజా అయితే ఏకంగా 20 వికెట్లు తీసిండు 16 మ్యాచ్లో. ఎకనమీ కూడా డీసెంట్గా ఉంది. మహేష్ తీక్షణ 11 వికెట్లు తీసిండు. కాబట్టి వీళ్ళిద్దరు మాత్రం కీ బౌలర్స్ అని చెప్పుకోవచ్చు చెన్నై సూపర్ కింగ్స్కి. ఓవరాల్గా చూసుకుంటే మరి ఇది ఫ్రెండ్స్. మరి మీ యొక్క టాప్ 10 టీమ్స్ మరి కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.